ఈ కౌలు ముఖ్యంగా 10 ఏళ్ల పాటు కౌలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తే, పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని మరో 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం కౌలు పెంచింది. మరి రైతులకు మేలు చేసిన పార్టీ ఏది? వైసీపీ కాదా అని చెప్పి నేను ఈ వీటితో పాటు ఈ యొక్క రాజధాని రైతు కూలీలకు కానివ్వండి, ఈ యొక్క కౌలు రైతులకు కానివ్వండి, వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్లు కూడా నెలవారీగా వాలంటీర్లతోటి వాళ్ళ ఇంటింటికి కూడా పంపించడం జరిగిందనే విషయాన్ని కూడా నేను మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వం చేస్తే మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చేసిందా ఆ సమయంలో ఒకసారి గమనించాలి. ఈ అమరావతిని అడ్డు పెట్టుకుని వారు అధికారంలో ఉన్న సమయంలో విజయవాడను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈరోజు చూస్తారు విజయవాడలో ఉన్నటువంటి కనెక్టివిటీస్ కానివ్వండి, ఏ విధంగా 5 ఏళ్ల కాలంలో మేము పూర్తి చేస్తామో ఒకసారి విజయవాడ వాస్తవాలందరూ కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. మంగళగిరిని నిర్లక్ష్యం చేశారు. ఈరోజు ఏ విధంగా దాని అభివృద్ధిని పోతున్నామో ఈరోజు అందరూ గమనిస్తూ ఉన్నారు. గుంటూరును నిర్లక్ష్యం, తెనాలిని నిర్లక్ష్యం చేశారు. ఏకంగా కృష్ణా గుంటూరు జిల్లాలో అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశారనే విషయం. ఎందుకంటే అమరావతిలోనే భూములు కొనాలి, అక్కడ భూములు కొన్న వారికి మంచి రేట్లు రావాలి. దీనికోసం ఏకంగా 2 జిల్లా పరిధిలో జోన్లు క్రియేట్ చేశారు. జోన్లు క్రియేట్ చేసి green zone, red zone, orange zone, రకరకాల జోన్లు క్రియేట్ చేసి రైతుల్ని నానా ఇబ్బందులను గురి చేసి కృష్ణా గుంటూరు జిల్లాలో పట్టణంలో కూడా ఆస్తుల విక్రయం కానివ్వండి, కొనుగోలు ప్రక్రియ కానివ్వండి, రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో మరి కానీకుండా అడ్డుకున్న మాట. పిల్లల చదువుల కోసం పెళ్ళిళ్ళు చేయలేక చాలామంది ఇబ్బందులు పడ్డ అంశం ఈ రాష్ట్ర ప్రజలకు తెలియంది ఏమి కాదు. ఇవన్నీ కూడా గురిగింజ సమితి కింద ఈరోజు వాళ్ళు చేసి వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడంతా కూడా విధ్వంసం జరిగింది, ఇక్కడంతా రైతులకు అన్యాయం జరిగింది, ఇక్కడంతా కూడా విషయం శ్వేతపత్రం విడుదల చేసే క్రమంలో చెప్పడం, ఆ విధంగా భ్రమ కలిగించే విధంగా రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేయడం హాస్యాస్పదంగా ఉందని.